మా అమ్మాయికి అన్నం తినిపిస్తున్నాండి.
బాగుంది.
ఆయన చేసిందా?
హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నామండి. చాలా రోజుల తర్వాత మా అమ్మ చేతి వంట అంటే చేపల పులుసు అయితే తింటున్నాను అనమాట. మొన్న మా అమ్మ చేపల పులుసు చేస్తే మా వారు బాగా ఇష్టంగా తిన్నారంట. సో చేపలు అయితే తెప్పించుకున్నాం, కొర్రమీను చేపలు తెప్పించుకొని నీట్గా కడిగి అయితే పక్కనైతే పెట్టేసుకున్నామండి. ఈ సైజు ముక్కలుగా అది కట్ చేయించుకున్నాం. రెండు కేజీలు కొర్రమీను చేప అనమాట ఇది. చూసారుగా ఎంత ఫ్రెష్గా ఎంత బాగున్నాయో. అయితే ఇప్పుడైతే స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసి ఒక నాలుగు పావులు అయితే ఆయిల్ వేస్తుంది. హాయ్ చెప్పమ్మా.
హాయ్.
మా వీడియోలన్నీ బాగుంటే మీ ఇంటికి వెళ్ళినప్పుడు చేసిన వీడియోలన్నీ చాలా బాగుంటాయి అక్క అని అంటున్నారు. Thank you so much అండి. మళ్ళీ సెలవులకి మా తమ్ముడు పిల్లలు, మా చెల్లి పిల్లలు అందరం కలిసి మళ్ళీ సెలవులకి వెళ్తాం మేము. ఏ మేలో వెళ్తామండి. సో అక్కడికి వెళ్ళినప్పుడు కూడా రెగ్యులర్గా వీడియోలు అయితే తీసి పెడతాను. ఇప్పుడు యోధ టెన్త్ కదా, రోజు స్కూల్ దగ్గర దింపరాటము తీసుకురావటము, అనని దింపడం తీసుకురావటం వల్ల వీడియోలు నేను తీసి పెట్టలేకపోతున్నా. మా వారు తీసే ఓన్లీ పికిల్ ఛానల్స్లోకి అవి అవుతున్నాయి అనమాట.
చెయ్యి ఎట్టొస్తున్నాయి, నీళ్ళు ఎట్టొస్తున్నాయి.
అది కడిగా అది. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకున్నాం ఒక నాలుగు నాలుగు పావులు. ఇప్పుడైతే ఆయిల్ వేడైందండి. పచ్చిమిరపకాయలు వేసింది. ఇప్పుడు ఒక సైజ్ ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకొని నీట్గా కడిగి పొట్టు తీసేసి ఉల్లిగడ్డలు కూడా వేస్తుంది. కట్టెల పొయ్యి మీద చేస్తే చేపల కూర ఇంకా మస్తు టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఒకసారి గంటతో కలుపుకోవాలి. పొయ్యి మీద అయితే ఉల్లిగడ్డ కాలుస్తుందండి. మా అమ్మ స్టైల్లో అయితే చేస్తుంది. జీలకర్రని కూడా నిప్పుల మీద ఉల్లిగడ్డని జీలకర్రని నిప్పుల మీద అంటే ఒక ప్లేట్లో బొగ్గులు వేసుకొని దాంట్లో ఉల్లిగడ్డ కాల్చేసి దాంట్లో జీలకర్ర కూడా కాలుస్తారు, వేయించుతారు అనమాట.
ఇటు చూడు, ఇటు చూడు.
అయితే ఇప్పుడైతే ఉల్లిగడ్డ కాల్చి పక్కన పెట్టుకున్నాం. ఉల్లిగడ్డలు అయితే మంచిగా మగ్గిపోయాయి. చేప ముక్కలన్నీ వేసేసుకోవాలండి.
తర్వాత
ఇప్పుడైతే చేప ముక్కలన్నీ ఆయిల్లో వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే పసుపు వేస్తుంది. ఒక స్పూన్ ఉన్నర పసుపు వేసిందండి. ఉప్పు ఉప్పు ఒక రెండు స్పూన్న్నర ఉప్పు వేసింది. ఇప్పుడు ముక్కలన్నీ ఎగరేసుకోవాలి.
మెరిగింది ఇంకే.
ఉల్లిగడ్డ జీలకర్ర కాల్చామండి. రోలు అయితే శుభ్రంగా కడిగి రోట్లో అయితే మళ్ళీ నూరుకున్నాము. ఇలా రోట్లో నూరు వేసుకుంటే టేస్ట్ ఉంటుంది చేపల పులుసు. ఇప్పుడు రోట్లో నూరుకొని వచ్చిన జీలకర్ర ఉల్లిగడ్డ పేస్ట్ని అయితే చేప ముక్కలకు వేసి ఒకసారి ఎగరేసుకోవాలి. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అండి, ఒక మూడు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. చిన్న స్పూన్ కాబట్టి మూడు స్పూన్లు వేసాం, పెద్దదైతే రెండు వేసుకోండి. ఇట్లా చేప ముక్కలన్నిటిని నీట్గా ఎగరేసుకోవాలి.
ఇలా వేగరేసుకొని ఇలా పెట్టేసుకొని కారం వేయాలి.
కారం వేయాలి.
కారం అయితే వేస్తుందండి. కారం ఉంటుంది, ఇది కారం ఉంటుంది.
కదా.
రెండు స్పూన్లు అయితే కారం వేసింది. ఇది కొంచెం స్పైసీగా ఉంటుంది. కారం లేని కారం అయితే మూడు స్పూన్లు వేసుకోవచ్చు. కారం వేసుకున్న తర్వాత కూడా ముక్కలను ఒకసారి ఇలా ఎగరేసుకోవాలి. వీడియోలు చేసాం కదా, ఇంటి నిండా గిన్నెలు గందరగోళంగా ఉందండి.
వేగి
ఇప్పుడైతే మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకొని ముక్కలకి మంచిగా ఉప్పు కారం మసాలాలు పట్టేంత వరకు ఇలా మగ్గనివ్వాలి. ఇప్పుడైతే మంచిగా మగ్గాయండి ముక్కలు ఆయిల్లో. ఇప్పుడు చింతపండు రసం అయితే పోసుకోవాలి. ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకొని నీట్గా కడిగి నానబెట్టుకొని రసాన్ని మనకి ఎంత పులుపు కావాలో అంత అండి. తినే కొద్దీ పుల్లగా కావాలంటే ఎక్కువ వేసుకోవాలి, పులుపు తక్కువ కావాలంటే కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు ఇంకొన్ని నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడైతే వాటర్ అయితే పోసుకున్నామండి. ఎంత పులుసు కావాలో అంత పులుసు అయితే పోసుకున్నాం. ఇప్పుడైతే మెంతిపిండి అయితే వేస్తున్నాము. చిటికెడు మెంతిపిండి వేసుకుంటే చేపల పులుసు అనేది చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇక ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడకనిస్తే చేపల పులుసు అయితే అయిద్ది అనమాట. ఇది మా అమ్మ స్టైల్లో చేపల పులుసు అనమాట. దీని మీద మూత అయితే తీసుకురాలేదండి, ఈసారి ఖమ్మం వెళ్ళినప్పుడైతే తీసుకొస్తాము. చూసారు కదా, చేపల పులుసు అయితే ఉడుకుతుందనమాట. చేపల కూర ఎప్పుడైనా నైట్ వండుకొని మార్నింగ్ తింటే ముక్కకి పులుపు అనేది పట్టేసి టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. చాలా రోజుల తర్వాత మళ్ళీ మా అమ్మ చేతి వంట అయితే తింటున్నా. చేపల పులుసు బాగా చేస్తుందండి. కాకరకాయ కూర, చేపల పులుసు, టమాటా పచ్చడి అన్ని కూరలు చేస్తే కానీ కొన్ని కొన్ని మా అమ్మ చేసే కూరలు అంటే చాలా ఇష్టం నాకు. ఇవైతే పాలు మా అమ్మ తీసుకొచ్చిందండి. మా ఇంటి దగ్గర గేదె పాలు కాగబెట్టేసాను చిక్కగా. చూసారుగా పైన మేగడ ఎలా వచ్చిందో. ఇవి కాగబెట్టి చల్లారిన తర్వాత తోడైతే వేస్తాను. ఒకసారి అయితే మూత తీసుకొని ఇట్లా క్లాత్తో ఇలా ఇలా తిప్పుకోవాలి. గంటతో తిప్పుకుంటే ముక్కలు గుజ్జుగా అవుతాయి కాబట్టి గంటతో తిప్పకుండా ఇలా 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 రౌండ్గా తిప్పుకోవటం వల్ల మనకి. ఇప్పుడైతే మూత అయితే తీసానండి. దీంట్లోనైతే కొంచెం ఒక స్పూన్ ధనియాల పొడి అయితే వేసేసుకొని, ఇక కొత్తిమీర అయితే లేదు. సో ఇప్పుడైతే ఒక్క నిమిషం ఇలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చేపల పులుసు అయితే అయిపోయింది చేయటము. తినేటప్పుడు టేస్ట్ ఎలా ఉంది అంటే చెప్తామండి. ఇక బయట చల్లగా ఉందండి, దోమలు అయితే మాకు లేదు. ఓపెన్ ప్లేస్ ఉండటం వల్ల బయట ఇంట్లో కూర్చొని ఫ్యాన్ వేస్తే వద్దని చెప్పి బయటనే కూర్చొని తింటున్నారు. చేపల పులుసు ఎలా ఉంది
సూపర్గా ఉంది.
చిన్నమ్మి? ఎలా ఉంది?
సూపర్ ఉంది.
ఇప్పుడే కోన్ అయితే పెట్టుకుంది మా చిన్నమ్మి, కడిగేసుకుంది. మా అమ్మ తినిపిస్తుంది చిన్నమ్మికి. ఓపెన్ ప్లేస్ ఉంటే ఇలా బయట కూర్చొని తింటే హాయిగా ఉంటుంది.
సూపర్.
బయట వెన్నెల ప్రశాంతంగా ఉంది.
అన్నంలో పెట్టుకొని తిను, ముళ్ళు గుచ్చుకుంటాయి గొంతులు.
ఎట్లుంది నాన్న?
బాగలేదా? మా అమ్మాయికి అన్నం తినిపిస్తున్నాండి.
బాగుంది.
ఆయన తీస్తున్నా.